చూస్తున్నా కదా, ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి టిష్యూ పట్టు శారీస్ అండి. మనకి ఏంటంటే వచ్చే శ్రావణ మాసానికి పెట్టుబడులకు కానీ, లేదంటే అమ్మవారికి పెట్టుకోవడానికి కానీ, మనకి ఓన్గా వేర్ చేసుకోవడానికి కానీ చాలా చాలా బాగుంటాయి. మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. అండ్ ప్రైస్ కూడా మీ అందరికీ very very reasonable, only four ninety nine free shipping అండి. నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ పళ్ళు ఉంటుంది అండ్ బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసేటప్పటికి బ్రోకెట్ బ్లౌజ్ అనమాట. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. సింగిల్ కావాలి అన్న సింగిల్ అయినా తీసేసుకోవచ్చు. అండ్ మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్లో కూడా ఉంది కాబట్టి నీడ్ ఉన్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ సారీ అయితే చూసేద్దాం. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్లో కూడా పీచ్ పింక్ అంటాం కదా, ఆ కాపర్ పింక్లో మనకి ఏంటంటే గోల్డెన్ టిష్యూ అనేది మిక్స్ అయింది. శారీ అంతా మనకి ఇలా కలంకారీ డిజైన్ అయితే రన్ అవుతుంది పీకాక్స్తో, చాలా చాలా హైలైట్ ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ బోర్డర్ వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి, రెడ్ కలర్ బోర్డర్ అండి. శారీ అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి మీకు చెప్పాను కదా, only four ninety nine free షిప్పింగ్లో అయితే ఉంది. ఇది పళ్ళు అండి అండ్ ఇది బ్లౌజ్. మీకు ఇన్ కేస్ ఈ బ్లౌజ్ వద్దు మనకి అని అనుకుంటే మనం మంచిగా ఈ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే ఏదైతే ఉందో ఆ రెడ్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ తీసేసుకొని బ్యాక్కి ఈ పీకాక్ డిజైన్ అనేది వేయించుకున్న ఎంబ్రాయిడరీ చాలా చాలా హైలైట్ ఉంటుంది. సారీ మాత్రం మంచి బడ్జెట్ రేంజ్ అండి. క్లియర్గా చెప్పాలంటే four ninety nine free shipping all over India. ఎక్కడికైనా కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ నెక్స్ట్ వన్ అండి, మంచి ఆరెంజ్ కలర్. ఇది కూడా చూడండి, పీకాక్ డిజైన్ అయితే క్లియర్గా కనిపిస్తుంది కదా. అండ్ మనకి బోర్డర్ కూడా పీకాక్ బోర్డర్ అయితే వచ్చింది. ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ అండి. Four colour chart, each sari వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు అనమాట. ఒకసారి లిటిల్ బిట్ ఐరన్ మాత్రం చేంజ్ చేసుకోండి. అండ్ ఇది బ్లౌజు. సారీ అయితే ఓవరాల్గా చక్కగా ఉంది. గిఫ్టింగ్ పర్పస్కి కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేటప్పటికి only four ninety nine free shipping all over India. ఇది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి, అస్సలు లేట్ చేయొద్దు. అండ్ మంచి లావెండర్ అండ్ పర్పుల్ కలర్ కాంబినేషన్లోనే ఇదొకటండి. బోర్డర్ చూసారా ఎంత మంచి ఫినిషింగ్ ఉందో. అండ్ మనకి పీకాక్ డిజైన్ కూడా డిఫరెంట్గా ఉందండి. నాకు పిక్ పెట్టేటప్పుడు కూడా మీరు క్లియర్గా బోర్డర్ సారీ డిజైన్ కనిపించేటట్టు పిక్ ఇవ్వండి. అన్ని కలర్ చార్ట్ అయితే మనకి సేమ్ యాజ్ యూజువల్ వస్తాయి, బట్ కాకపోతే డిజైన్స్ మాత్రమే చేంజ్ అనమాట. పళ్ళు పార్ట్ మాత్రం మీరు పిక్ ఇవ్వద్దు, మే మాకైతే అర్థం కాదు, నేను అది కూడా క్లియర్గా చెప్తున్నా. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. ఫోర్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. వన్ సారీ కావాలి అన్నా వన్ సారీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లోనే వచ్చేసింది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఆ నెంబర్కి మీరు డైరెక్ట్గా వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇది కూడా పీచ్ పింక్ చెప్పాను కదా, ఆ పీచ్ పింక్ కలర్లోనే అండ్ గోల్డెన్ షేడ్ అనేది మిక్స్ అయిందండి. ఓకే, గోల్డెన్ షేడ్ అనేది మిక్స్ అయింది. అండ్ కింద బార్డర్ వచ్చేసి రెడ్ కలర్ అండ్ డిజైన్ చూసారా, ఇందాక వచ్చినాయి మనకి లెహేరియా టైప్ వచ్చాయి కదా, ఈ డిజైన్ వచ్చేసి కంప్లీట్గా చేంజ్ అండి. ఇలా డిజైన్స్ మాత్రమే చేంజ్, కలర్స్ అన్నీ సేమ్ యాజ్ యూజువల్ కలర్సే వచ్చాయి. బట్ ఏంటంటే మీకు డిజైన్స్ చేంజ్ అనమాట. అండ్ ప్రైజెస్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ కావాలి అని అనుకునే వాళ్ళు వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. ఇది బ్లౌజ్. మళ్ళీ బ్లౌజ్ చూపించలేదండి, పళ్ళు పిక్ ఇవ్వండి అని మాత్రం అడగద్దు. వీడియోలో అన్నీ క్లియర్ కట్గా మీకు చూపిస్తూనే ఉన్నాము. వన్స్ చూసుకొని నచ్చినది మీరు పర్చేజ్ చేసుకోండి. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి four ninety nine free shipping. And C O D option అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే ఆర్జీపే. కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four అండి. ఏదైనా మీరు పర్చేజ్ చేసుకోవాలని అనుకుంటే ఆ నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు మీరు ఏ వీడియో అయితే అడుగుతారో దానికి సంబంధించిన పిక్స్ కానీ లేదంటే రిఫరల్ వీడియో కానీ ఏదో ఒకటి మేము ప్రొవైడ్ చేస్తాం. దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ఆ వీడియోకి రియాలిటీకి కూడా లిటిల్ బిట్ అనేది మీకు తేడా అనేది ఉంటుంది కన్ఫర్మ్గా. ఓకే అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. నేను పిక్ అనేది ఇస్తాను, రియల్ పిక్ అనేది ఇస్తాము, దాన్ని బట్టి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ కలర్ విత్ టిష్యూ అండి, క్లారిటీగా కనిపిస్తుంది కదా మనకి, గోల్డెన్ టిష్యూ అయితే ఉంటుంది. అండ్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది ఇది కూడా. అండ్ పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్లు అన్నీ సేమ్ మనకి బ్రొకెట్ డిజైన్ వస్తున్నాయి. బయట మార్కెట్ అంతా సిక్స్ ఫిఫ్టీ, ఫైవ్ ఫిఫ్టీ నుండి సిక్స్ ఫిఫ్టీ, ఇంకా మనకి six ninety nine, seven ninety nine కూడా సేల్ చేస్తున్న ఐటమే. కాకపోతే ఏంటంటే మీకు కొంచెం వేరే రీజనబుల్గా ఇస్తే కొంచెం మంచిగా కొనుక్కుంటున్నారు అన్న కాన్సెప్ట్తోనే ఆషాఢం దట్టు మనకి వచ్చేది శ్రావణ మాసం కదా, అమ్మవార్లకు పెట్టుకోవడానికి చాలామంది పట్టు చీరలు అడుగుతున్నారు. ఇలాంటి బడ్జెట్ అయితే అందరికీ రీచ్ అవుతుంది అన్న కాన్సెప్ట్తో ఈ బడ్జెట్లో తెచ్చాము. ఓకే అనుకుంటే వెంటనే అయితే పర్చేజ్ చేసుకోండి. అలా అని వీటికి డ్యామేజ్లు కానీ మిస్ప్రింట్ కానీ ఏమీ ఉండదండి, అన్నీ ఫ్రెష్ సారీసే. సారీస్ అయితే ఓవరాల్గా బాగున్నాయి. ఎక్కడన్నా వస్తే చిన్న గీత మాత్రమే వస్తుంది, అంతే తప్ప డ్యామేజ్లు అయితే నోటీస్ అవ్వలేదు. ఇవన్నీ ఓపెన్ చేసిన లైవ్ వీడియో లింక్ కూడా ఉంది, కావాలి అంటే ఆ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఇది పళ్ళు అండి, అండ్ ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు మనకి మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ ఏంటంటే ఈ ఇయర్ది ఆరెంజ్ కలర్ కదా. హ్యాపీగా తీసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలామంది ఆరెంజ్ కలర్ అడుగుతున్నారు కదా, ఈ ఐటెంలో అయితే ఆరెంజ్ కలర్లో దగ్గర దగ్గర ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏది నచ్చితే అది వెంటనే స్క్రీన్ షాట్ అయితే తీసేసేయండి. అండ్ ఇది కూడా మీరు ఇందాక చూసిన డిజైన్ టైపే ఉంది, కాకపోతే డిజైన్ అయితే కంప్లీట్గా చేంజ్ అండి. డిజైన్ అయితే కంప్లీట్గా చేంజ్. ఇది ఒక కొత్త సెట్ అనమాట. దీంట్లో కూడా మనకి త్రీ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మంచి lavender colour, all over design అయితే వచ్చేసింది. అండ్ మనకి పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారు. అండ్ బార్డర్ వచ్చేసి మనకి చిన్న చిన్న పీకాక్స్ విత్ మనకి గోల్డెన్ కాంబినేషన్ అనమాట. శారీ అయితే ఓవరాల్గా చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, సరిగా ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి only four ninety nine free shipping అండి. నీడ్ ఉంది అని అనుకునే వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఫోర్ నైంటీ నైన్ అండి. ఫ్రీ షిప్పింగ్ కావాల్సిన వాళ్ళు వెంటనే వాట్సాప్లోకి అయితే రండి. ఇది పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్రోకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. సారీ అయితే చాలా చాలా చక్కగా ఉంటుంది. కట్టుకున్నా కూడా మంచి క్లాసీ లుక్ ఉంటాయండి. యాక్చువల్గా మన ఛానల్లో యానివర్సరీ సేల్ అని మిస్ప్రింట్ are చిన్న వీవింగ్ డిఫెక్ట్ are mistake saris అని ఫైవ్ ఫిఫ్టీకి మనం ఇదే ఐటమ్ సేల్ చేసాం వన్ ఇయర్ బ్యాక్. అండ్ రీసెంట్గా కూడా సిక్స్ మంత్స్ బ్యాక్ కూడా వీడియో ఇచ్చామండి. అప్పుడు కూడా ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లోనే పెట్టాము. బట్ ఇప్పుడైతే మీకు ఫోర్ నైంటీ నైన్కే ఇస్తున్నాను. కాంపిటీషన్ ప్రైస్ అనమాట. కంప్లీట్గా చెప్పాలంటే హోల్సేల్ ప్రైజే. హ్యాపీగా తీసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ బ్లౌజ్ డిజైన్ కూడా చూసుకోండి. ఇదైతే చాలా చక్కగా ఉంది. అండ్ ఆ బ్లౌజ్ వద్దు అని అనుకుంటే రెడ్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు ప్రిఫర్ చేసుకోవచ్చు. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ అండి. సారీ అయితే ఓవరాల్గా చక్కగా ఉంది. ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. Four ninety nine free shipping all over India. ఎక్కడికైనా నీడున్న వాళ్ళు కంపల్సరీగా అయితే పర్చేజ్ చేసుకోండి. ఎక్స్పెషల్లీ అమ్మవారికి పెట్టడానికి చాలామంది అడుగుతున్నారు కదా, అది కూడా బడ్జెట్ రేంజ్లో అడుగుతున్నారు. ఇలాంటి సారీస్ అయితే the best option, అస్సలు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి green and red colour combination, maroon colour sari అయితే ఓవరాల్గా ఇది కూడా బాగుంది. మంచి టిష్యూ పట్టు అనమాట. ప్యాటర్న్ కూడా చాలా హైలైట్ ఉంటుంది అండ్ సాఫ్ట్గా ఉంటుంది. ప్రిల్స్ కానీ ప్లీట్స్ పెట్టుకున్నా మనం షోల్డర్ దగ్గర కానీ అండ్ కుచ్చుల పార్ట్ కానీ ఏదైనా నీట్గా ఫినిషింగ్ ఉంటుందండి. నీట్గా సెట్ అయి కూర్చుంటుంది. మనకి బుషీగా కనిపించము, ఫ్లెక్సిబుల్గానే ఉంటుంది. నీడ్ ఉంది అని అనుకుంటే వెంటనే వాట్సాప్లోకి రండి. అండ్ కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine four nine three five double zero four one four. Okay, ఇది వచ్చేసేటప్పటికి బ్లౌజ్. అండ్ చీరలకే కాదండి, పిల్లలకి ఎంచక్క లెహెంగాలకు కానీ లాంగ్ ఫ్రాక్ కానీ క్రాప్ టాప్కి కానీ దేనికైనా యూజ్ అవుతాయి. ఓకే అనుకుంటే పర్చేజ్ చేసుకోండి. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి four ninety nine free shipping. And మంచిగా కాంట్రాస్ట్ బ్లౌజ్ మీరు సెట్ చేసేసి పిల్లలకి కాంట్రాస్ట్ దుపట్టా సెట్ చేశారంటే చాలా చాలా హైలైట్ అవుతుంది. అండ్ రెడ్ కలర్ అంటే ఆల్మోస్ట్ అందరి దగ్గర రెడ్లు మెరూన్లు ఎక్కువగానే ఉంటాయి. మనం స్పెషల్గా మళ్ళీ దుపట్టాలు అవన్నీ కొనాల్సిన అవసరం కూడా లేదు, ఇన్ కేస్ లెహెంగా అది డిజైన్ చేయించిన. అండ్ లాస్ట్ వన్ అండి అండ్ లాస్ట్ వన్ అండి. సారీ అయితే ఓవరాల్గా ఇది కూడా చక్కగా ఉంది. సారీ ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ ఫోర్ నైంటీ నైన్ అండి. కాపర్ పింక్, పీచ్లో పీచ్ కలర్లో పింక్ షేడ్ అని చెప్పాం కదా, కాపర్ పింక్ వస్తుంది పర్టికులర్గా కలర్. అండ్ కింద వచ్చేసి మనకి రెడ్ కలర్ అనమాట. అన్ని సారీస్లో సేమ్ కలర్సే అండి, కాకపోతే మీకు ఏంటంటే డిజైన్స్ మాత్రమే చేంజ్. ఆల్ ఓవర్ డిజైన్ ఒకటి వచ్చింది, ఇంకొకటి బంచ్ ఆఫ్ డిజైన్ వచ్చింది, ఇంకోటి లెహేరియా స్టైల్లో డిజైన్ వచ్చింది. త్రీ డిజైన్స్ ఇస్తున్నాము, త్రీ సెట్ వైజ్. కావాలి అని అనుకుంటే అలా అలా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. అండ్ ప్రైస్ వచ్చేటప్పటికి four ninety nine all over India free shipping. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. ఇది బ్లౌజు అండ్ పళ్ళు కూడా చూపించేస్తాను చూసుకోండి. ఇది పళ్ళు.
ఇది ఈరోజు కలెక్షన్ అందరికీ యూజ్ అయిద్దని అనుకుంటున్నా. వీడియో మాత్రం కంపల్సరీగా లైక్ అయితే చేయండి. నెక్స్ట్ టైం మంచి కలెక్షన్తో కలుద్దాం. అలాగే లైవ్ ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks. అలాగే వీడియో ఎలా ఉంది ఏంటి అనేది ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.